Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N9 రోడ్ వైపు అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక పైప్ లైన్స్ చూడొచ్చు. ఈ పైప్ లైన్స్ ఏంటంటే గతంలో Amaravati వైపు ఉన్న రోడ్ల వైపు ఈ మంచినీటి పైప్ లైన్స్ అయితే ఏర్పాటు చేశారు కదా. గత 5 సంవత్సరాలు ఈ మంచినీటి పైప్ లైన్స్ కి సంబంధించిన మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే ఈ పైప్ లైన్స్ అలాగే ఉండడం వల్ల ఏంటంటే ఎత్తు పల్లాలు వచ్చి ఈ పైప్ లైన్స్ అనేవి కొంత భాగం అయితే డ్యామేజ్ అయినాయి. ప్రెసెంట్ ఆ డ్యామేజ్ వరకు అయిన పైప్ లైన్స్ అన్ని తొలగించి రిపేర్ వర్క్స్ అయితే వెనకాల చేస్తున్నారు. ఇక్కడ మీరు వెనకాల మొత్తం పైప్ లైన్స్ అన్ని చూడొచ్చు. ప్రెసెంట్ ఈ N9 road వైపు ఉన్న పైప్ లైన్స్ అన్ని ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఒక చోట పెట్టి రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు. పెద్ద పెద్ద గ్యాస్ కట్టర్లతో కట్ చేసేలా అయితే చేస్తున్నారు. ఇదే అని కాకుండా మిగతా రోడ్ల వైపు ఉన్న పైప్ లైన్స్ కూడా ఇలాగే ఎక్కడెక్కడ డ్యామేజ్ అని అన్ని తీసుకొచ్చి ఇక్కడైతే చేస్తారు. ప్రెసెంట్ ఇక్కడ దీనికి సంబంధించిన ఏమేం పనులు జరుగుతున్నాయి ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, రోడ్డు వైపు ఉన్న ఈ under ground pipe line present ఎలా ఉందో. ఇక్కడ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పక్కనే ఈ వాటర్ పైప్ లైన్స్ అయితే గతంలోనే ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఆ పైప్ లైన్స్ అన్నమాట. ఈ పైప్ లైన్స్ ప్రెసెంట్ ఏంటంటే ఎత్తు పల్లాలు ఉండడం వల్ల కొంతమేర కొన్ని చోట్ల అయితే డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన పైప్ లైన్స్ అన్ని తొలగించేసి ప్రెసెంట్ రిపేర్ వర్క్స్ అయితే చేస్తున్నారు.